Hi viewers, ఆ రోజాని అలా వదిలేకండి రా బాబు అని గత కొద్ది రోజుల క్రితం ఒక వీడియో ఇద్దాం అనుకున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూసి వామ్మో రోజానా జగన్మోహన్ రెడ్డి వీళ్ళలో ఎవరిని వదలొద్దు లేదంటే ఇద్దరిని వదలొద్దా ఏంద్రా బాబు అనిపించింది నాకు. రోజు ఏమన్నా ముందు చెప్తా, రేవంత్ రెడ్డికి 40% ఓట్లు వచ్చాయి, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నరేంద్ర మోదీ వాళ్ళు బీజేపీకి 40% ఓట్లు వచ్చాయి, ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. మా జగన్కి 40% ఓట్లు వచ్చాయి, మరి ఈయన ఎందుకు ముఖ్యమంత్రి కాలేదు అంటే మోసం జరిగింది అంది. ఇంత అన్ఎడ్యుకేటెడ్ అండ్ సినిమాలో నటిస్తున్నప్పుడు స్క్రిప్ట్ తప్ప ఇంకేం తెలియదు ఏంట్రా బాబు అనిపించింది. మీకు తెలుసు కదా జబర్దస్త్లో వీళ్ళు జడ్జి కూడా కామెంట్లు ఉంటాయి, అవి కూడా స్క్రిప్టే ఉంటాయి కొన్ని చాలా వరకు. సో పాయింట్కి వస్తున్నారు. ఆమెకు తెలియంది ఏంటంటే, ఏమాత్రం సెన్స్ లేకుండా మాట్లాడింది ఏంటంటే, బీజేపీకి పూర్తి మెజారిటీ ఈసారి రాలా, వాళ్ళకి 1% ఓటింగ్ తగ్గింది. దాంతో వాళ్ళు కోల్పోయింది 63 పైగా సీట్లు కోల్పోయారు. గతంలో 300 పైచిలకు వాళ్ళకి సీట్లు ఉన్నాయి, సొంత మెజారిటీ ఉంది వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు ఎన్డీఏలో ఉన్నటువంటి మిత్రపక్షంలో డిపెండ్ అవ్వాల్సి ఉంది. ఎందుకు? జస్ట్ 1% ఓటింగ్ తగ్గింది అంతే. దానివల్ల ఏకంగా 60 పైగా సీట్లు ఎగిరిపోయింది. 1% ఓటింగ్ తగ్గితే 60 సీట్లు పైగా ఎగిరిపోతే, ఇలా గతంలో 2019లో 51% పైచీలకి వీళ్ళకి ఓట్లు వచ్చాయి. ఎవరికి? వైసీపీకి. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది 39%, అంటే దగ్గర దగ్గర 12%. సరే వాళ్ళకి కలిసి వచ్చిన నెంబర్ 11 అనుకుందాం, 11% ఓట్లు ఎగిరిపోయింది. అప్పుడు ఎన్ని సీట్లు ఎగిరిపోవాలో చెప్పండి. నేను మరలా చెప్తున్నా, వీళ్ళకి 11 సీట్లు వచ్చాయంటే నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది, ఎట్లా గెలిచారు ఈ 11 అని చెప్పేసి. సో బేసిక్స్ తెలియనటువంటి ఆ రోజాని ముందు ఎక్కడ చూపించండి రా బాబు అని ఆ రోజు అందాం అనుకున్నా. సర్లే ఓడిపోయిన ప్రశ్న ఏదో మాట్లాడుతుందిలే అనుకున్నా. వామ్మో ఈరోజు Jagan మాట్లాడి చూసి నాకు ఇంకా పిచ్చెక్కింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అట చాలా మంచివాడట, మంచివాడు కాబట్టి 4 సార్లు గెలిచాడట, మంచివాడు కాబట్టే ఆయన ఈవీఎంని పగలగొట్టినా కోర్టులో అట ఆ కేసులో అట బెయిల్ ఇచ్చిందట. ఒరే బాబు అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి అనిపిస్తుంది నాకైతే. అసలు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళి ఈవీఎంని బద్దలు కొడితే ఆ కేసులో కోర్టు బెయిల్ ఇస్తే ఈయన మంచివాడు నొప్పుకున్నట్ట. పాప జడ్జిలు బెయిల్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? నేను మొన్న కూడా అన్నా, అసలు ఆ బెయిల్ ఇచ్చిన జడ్జిలు ఎవరే బాబు అన్న. ఇదిగో ఇప్పుడు నేర్చుకోండి, మీ Jagan మీకు ఇస్తున్నట్టు క్రెడిట్ ఏంటో. జనాలు ఎర్రి పప్పలు చేస్తారు, అయిపోయింది. రియలైజ్ అయిన వాళ్ళు వైసీపీకి దూరం జరిగారు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొండెర్రి పప్పలు చేస్తా ఉన్నాడు ఈ వైసీపీకి సంబంధించి ఇంకా ఫేవర్గా ఉన్న వాళ్ళని, ఇంకా ఈ Jagan గొప్ప అనుకుంటున్న వాళ్ళని. ఇందిరా బాబు అసలు ఇది రాష్ట్రంలో అట చంద్రబాబు పాపాల పుట్ట పగిలిందట. ఏం పుట్ట పగిలింది? వాలంటీర్లు అవసరం లేకుండా సచివాలయ సిబ్బంది చేత వెళ్ళి ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వటం పాపమా? నువ్వు చేసిన అక్రమాలు బయట పెట్టడం పాపమా? కోటాను కోట్ల డబ్బుతో నువ్వు కట్టుకున్నటువంటి సెక్యూరిటీ కోటల్ని భద్రపడటం పాపమా? లేదు అన్నప్పుడు మెగా డిఎస్సి అని చెప్పేసి 5 ఏళ్ళు ఊరించి అసలు డిఎస్సి ఇవ్వకుండా ఉన్నావే, అది పాపమా? లేదన్నప్పుడు ఎన్నిక అవ్వగానే మెగా డిఎస్సి సంతకం పెట్టాడు, ఇది పాపమా? ఉచిత ఇసుక అని చెప్పేసి వాళ్ళ హయాంలో ఉంటే దానిని పెద్ద కుంభకోణం అని చెప్పి నువ్వు వచ్చాక అసలు ఇసుకను బంగారం చేసి పడేసి ఎవరికి దొరకకుండా చేసావు. మళ్ళీ రేపు 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుక అంటూ ఉన్నారు, అది పాపమా శాపమా? ఇలా చెప్పుకుంటూ పోతే నేను మరలా చెప్తున్నా, డే 1 నుంచి చెప్తున్నా, నేను ఏ పార్టీకి అనుకూలం కాదు. నేను ఓన్లీ పరిపాలన చేసే వారికి సంబంధించి ఎలా చేస్తున్నా ఏంటంటే దాన్ని నేను మాట్లాడతా అన్నా. జగన్ రెడ్డి హయాంలో ఏదైనా మంచి చేస్తే ఒకటి రెండు ఉంటే అది కూడా చెప్పా, అందులో మళ్ళీ లూప్ హోల్స్ ఉంటే అది కూడా చెప్పా. రిమైనింగ్ ఎక్కడ చూసినా చెడు చెత్త ఇది అరాచకమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి సంబంధించి కూటమికి సంబంధించి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో నేను మంచివాడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటూ ఉన్నప్పుడు క్లియర్గా వీళ్ళు the best వేలో ముందుకు వెళ్తూ ఉన్నారు. Jagan చేసిన ఏ ఒక తప్పు మనం చేయకూడదని చెప్పి జాగ్రత్తగా ఉంటూ ఉన్నారు. ఇంత వేళ వీళ్ళు వెళ్తూ ఉంటే పాపాలు పగులుతున్నాయి అంటాడు, ప్రజలు వచ్చేసి మోసపోయారంటారు, ప్రజలు వైసీపీకి ఓట్లేపోయి టీడీపీకి ఓట్లేశారంటారు, ఫ్యాన్ గుర్తుకు ఓటేపోయి సైకిల్ గుర్తు కొట్టేశారంటారు. అసలు అడ్డదిడ్డంగా పిచ్చాసుపత్రులు ఉండాల్సిన వాళ్ళంతా కూడా ఈ వైసీపీలో ఉన్నారేమని భ్రమించేలాగా, కొంతమంది భయపడేలాగా వీళ్ళు చేస్తున్న మాటలు అంటున్న మాటలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా వైసీపీ ఫేవర్గా ఎవరన్నా ఉంటే మిమ్మల్ని మీరు చేతులారా ఒక అంధకారంలోకి నెట్టుకుంటున్నట్టు మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటారు. అది మాత్రం తెలుసుకోండి. ఖచ్చితంగా జగన్న Roja వీళ్ళిద్దరిలో ఎవరిని ముందు సైకాట్రిస్ట్ చూపించాలా, సైకాలజిస్ట్ చూపించాలా, లేదు ఎవరన్నా కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళకి చూపించాలా? అసలు ఇవన్నీ కాదండి ముందు పిచ్చి హాస్పిటల్ ఏంటి అంటారా? అసలు ఇవన్నీ కాదండి ఆ నియోజకవర్గాలు అసలు వాళ్ళు చేసిన మంచి ఉందేమో అక్కడ వాళ్ళని అడగండి అని అంటారా? ఎవరికి చూపించాలి అండ్ వీరిని ఎక్కడ పెట్టాలి? మీరే కింద కామెంట్లో తెలియచండి. బట్ వాళ్ళని మాత్రం అలా వదిలేయకండి. మొత్తానికి తేడా అయితే వాళ్ళు చేసేటట్టు ఉన్నారు.